శ్రీ ఆది వరాహ లక్ష్మీ నరసింహ వేణుగోపాల స్వామి ఆలయం, బూరుగడ్డ. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ మండలం బూరుగడ్డ గ్రామంలో శ్రీ ఆదివరాహ లక్ష్మీ నరసింహ వేణుగోపాల స్వామి ఆలయం ఉంది. పూర్వం భృగు మహర్షి తపస్సు చేయడం వలన దీనికి ఈ పేరు వచ్చింది. సాధారణంగా ఏ క్షేత్రంలోనైనా ఒక గర్భాలయం, ఒకే ప్రధానమైన దైవం ఉంటుంది. ఇక ఇతర దేవతామూర్తులు ఎవరున్నప్పటికీ వారి కోసం ఉపాలయాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కానీ ఈ క్షేత్రంలో ఒకే పీఠంపై శ్రీ మహావిష్ణువు అవతార స్వరూపులైన ఆది వరాహస్వామి, నరసింహస్వామి, శ్రీకృష్ణుడు ప్రధాన దైవాలుగా పూజాభిషేకాలు అందుకోవడం చాలా అరుదుగా కనిపిస్తుంది. ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం. కాకతీయ రాజు ప్రతాపరుద్రుడు కాలంలో సామంతరాజులైన సత్రం బొల్లమ్మరాజు, దేవకీ పుత్రదాసులు క్రీస్తు శకం పదకొండు వందల డెబ్బై రెండవ సంవత్సరం ఈ ఆలయాన్ని అద్భుతంగా నిర్మించారు. పన్నెండు వందల యాభై ఏళ్లకు పైగా చరిత్ర కలిగిన ఈ ఆలయంలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఆలయ విశేషాలు: ప్రధాన రహదారి నుండి కొంత దూరం వెళ్తే ఈ ఆలయం కనిపిస్తుంది. ప్రాచీన వైభవానికి అద్దం పడుతుంది. శిథిలావస్థలో ఉన్న సింహద్వారం దాటుకుని లోపలికి వెళ్ళగానే పొడవైన ప్రాకారాలతో కూడిన ఆలయం దర్శనమిస్తుంది. ప్రధాన ద్వారానికి ఎదురుగా క్షేత్ర పాలకుడైన హనుమంతుడు కొలువై ఉంటాడు. ఆ స్వామికి నమస్కారం చేసి ప్రధాన ఆలయంలోకి అడుగు పెట్టాల్సి ఉంటుంది. ఈ మండపానికి అనంత మండపం అని పేరు. మండపం ఎడమవైపు ఇరవై నాలుగు అడుగుల పొడవైన అనంత పద్మనాభ స్వామి ఏకశిలా రూపంలో దర్శనమిస్తాడు. ఇంత పెద్ద విగ్రహం ఏకశిలతో తయారు చేయడం దక్షిణ భారతదేశంలో చెప్పుకోదగిన విశేషం. అక్కడి నుండి ప్రదక్షిణ మార్గంలో ముందుకు వెళ్తే మనవాళ్ల మహాముని రామానుజుల వారి సన్నిధి కనిపిస్తాయి. ఆ తరువాత గోదాదేవి అమ్మవారు కొలువైన మందిరం దర్శనమిస్తుంది. విశాలమైన కళ్ళు, పెద్ద కొప్పుతో నిలబడిన అమ్మవారి విగ్రహం ఉండటం ఇక్కడ విశేషం. గోదాదేవి అమ్మవారిని ముందుగా దర్శించుకున్న తరువాతనే ప్రధాన ఆలయంలోని మూర్తులని దర్శించుకోవాలని ఒక నియమం ఇక్కడ కనిపిస్తుంది. అంతేకాకుండా ఆలయంలో ముప్పై మంది అల్వార్ స్వాములు, ఆండాలు అమ్మవారు మరియు వివిధ దేవుళ్ల విగ్రహాలని ప్రతిష్ఠింపజేశారు. దక్షిణ భారతదేశంలోనే అత్యంత ప్రాచీన వైష్ణాలయంగా ఆది వరాహ లక్ష్మీ నరసింహ వేణుగోపాల స్వామి ఆలయానికి పేరుంది. స్వామివారి పది అవతారాలలో దేశంలోని ఏ ఆలయం లేని విధంగా ఈ ఆలయంలోని గర్భగుడిలో ఒకే పీఠంపై మూడు అవతారాలలో మూల విరాట్లు కొలువై ఉన్నారు.
వరాహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి, గోపాలుడు ఈ ముగ్గురు ఒకే పీఠంపై ఉండటం ఆలయం ప్రత్యేకత. ఆలయ మండపంలో చెన్న గోపీనాథ స్వామి విగ్రహం ప్రత్యేక ఆకర్షణ. ఆలయంలోని గోపాలుడి విగ్రహాన్ని సంతాన గోపాలుడిగా కూడా పిలుస్తున్నారు. గర్భాలయంలో వేణుగోపాల స్వామి ఉండటం వల్ల ధనుర్మాసంలో ఇక్కడ ప్రత్యేక పూజలు, సేవలు జరుగుతాయి. గోదాదేవి కళ్యాణోత్సవాన్ని తిలకించడానికి చుట్టుపక్క గ్రామాల్లోని భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారు. ఆలయ ప్రత్యేకతలు. వీటితో పాటు ఆలయం ప్రాంగణంలో, ఆలయం లోపల ఉన్న రెండు పుష్కరాలు ఆలయ విశిష్టతని తెలుపుతాయి. ఆలయ ప్రాంగణంలోని భక్తుల కోసం ఉపయోగించే తీర్థంగా సూర్య పుష్కరిణి ఉంటే, ఆలయం లోపల ఉన్న చంద్ర పుష్కరిణిలోని నీటిని స్వామివారి కైంకర్యాల కోసం ఉపయోగిస్తూ ఉంటారు. ఆలయం వద్ద ఏర్పాటు చేసిన పారిజాతం చెట్టు తొమ్మిది వందల ముప్పై ఆరు ఏళ్లుగా స్వామి పుష్పార్చనలో భాగమవుతోంది. అంతేకాకుండా ఈ గ్రామంలో నూట ఒక్క శివాలయాల్ని కూడా కాకతీయులు నిర్మించినట్లు ఆలయ చరిత్ర చెప్తోంది. ప్రత్యేక పూజలు, భక్తుల నమ్మకాలు. ఇక్కడ కృష్ణాష్టమి వేడుక కూడా కన్నుల పండుగగా జరుగుతుంది. కుదురుగా అనిపించే ఇక్కడి కృష్ణుడి దివ్యమంగళ రూపాన్ని చూసి తరించాల్సిందే. ప్రశాంతమైన, ఆహ్లాదకరమైన వాతావరణంలో వెలుగొందుతున్న ఈ ఆలయాన్ని చూడగానే మనసు ఆధ్యాత్మిక చింతన దిశగా పరుగులు తీస్తుంది, అనిర్వచనీయమైన అనుభూతిని కలిగిస్తుంది.
ఈ క్షేత్రంలో విశేషంగా మన స్వామివారికి ముందుగా క్షేత్రపాలకుడైన ప్రసన్నాంజనేయ స్వామిని, ఆ తర్వాత అనంత పద్మనాభ స్వామిని విశేషంగా చూడాలి. ఈ అనంత పద్మనాభ స్వామి కేరళ త్రివేంద్రంలో, తర్వాత మన బూరుగడ్డలో ఉండడం విశేషము. ఆ స్వామివారు అక్కడ ఇరవై ఎనిమిది అడుగులుగా ఉంటాడు, ఇక్కడ ఇరవై నాలుగు అడుగులుగా ఉన్నారు ఈ స్వామివారు. ఈ స్వామివారి యొక్క శేషబానుకి సోల పెట్టుకొని పనుకున్నాడు. సోలలు మానికలు. మనం ఎవరైనా సరే కష్టం అంటే పాపం చేయకుండా ఉండం కాబట్టి ఈ స్వామివారి యొక్క పాదాలను కనుక మనం ఒకసారి వత్తితే మన యొక్క ఐదు జన్మల పాపం అనేది, అంటే ఐదు జన్మలు చేసిన పాపం అనేది పోతుందని విశేషంగా ఈ యొక్క దేవాలయం ఉంది. స్వామివారికి ముందుగా ఆల్వార దర్శనం ఉంటుంది. ఆల్వారు అనగా ఏంటంటే తమిళ సాంప్రదాయంలో ఆల్వార్ అంటారు, తెలుగులో గురువు గారు అంటారు. మనకి ఎలాగైతే టీచర్లు ఉపాధ్యాయులు ఎలాగైతే మన గురువు గారు గురు బోధన చేస్తారో అలాగే ఆల్వార్లు స్వామి గురించి వర్ణించి వివరించారు కాబట్టి ముందుగా ఆల్వార్ దర్శనం చేసుకోవాలి ఇక్కడ. ఇంకంతా ఆల్వార్ అయిపోయిన తర్వాత ఇక్కడ విశేషంగా గోదాదేవి అమ్మవారు ఉంటుంది. ఇక్కడ ఈ గోదాదేవి అమ్మవారికి అన్ని తెలిసి ఉంటుంది మనకి. గోదాదేవి ఆండాలమ్మ తల్లి అన్ని చోట్ల ఉంటుంది. కానీ ఇక్కడ శాల్మలీ కంద మాతగా విశేషంగా పిలుస్తారు. ఈ శాల్మలీ కంద మాత ఇక్కడ అమ్మవారు గుబురు చెట్లతో కూడు, శాల్మలి అంటే అర్థం ఏంటంటే తెలుగు తెలుగు అర్థము గుబురు చెట్లతో కూడుకున్న అమ్మవారు, చల్లని తల్లి అని అర్థం. కంద అంటే ఇక్కడ గంధగడ్డే కందగడ్డే దొరికేది. భృగు మహర్షి బూరుగు చెట్టు కింద తపస్సు చేసి భృగుగడ్డగా పిలిచారు దీన్ని. అందుకోసం బూరుగడ్డ అంటారు దాన్ని. పిలవడం రాక భృగుగడ్డ అని పిలవడం రాక బూరుగడ్డ అంటారు దీన్ని. అట్లా అసలు ఊరు పేరు శాల్మలీ కందాపురం. ఈ శాల్మలీ కందాపురాన్ని భృగుగడ్డగా మార్చారనమాట. ఈ గుడి ఇంత డెవలప్మెంట్ అవుతుందంటే మొత్తం కూడా ఈ అమ్మవారి వల్లనే. తర్వాత ఇక్కడ రెండు కోనేరులు ఉన్నాయి. బయట ఉన్న కోనేరేమో నైరుతి మూలలో ఉంటుంది. స్వామివారి యొక్క ముఖం ఏంటంటే ఇక్కడ దక్షిణ ముఖంగా ఉంటుంది. ఆ దక్షిణ ముఖంలో స్వామివారి యొక్క మూల మీద నైరుతి మూలలో ఒక కోనేరు ఉంటుంది. దాంట్లో ఏంటంటే ఎవరైనా వచ్చినా కూడా కాలు చేతులు కడుక్కొని వచ్చి రావాలని చెప్పి విశేషంగా పెట్టాడు. తర్వాత ఈశాన్య మూలలో ఒక కోనేరు ఉంటుంది. నైరుతి మూలలో కోనేరునేమో సూర్య పుష్కరిణి అంటారు. తర్వాత ఈశాన్యంలో ఉన్న కోనేరునేమో చంద్ర పుష్కరిణి అంటారు. సూర్య పుష్కరిణి సూర్యుడి యొక్క నీడ పడ్డప్పుడు ఎంత ఉన్నదని లోతు కనపడుతుంది. కానీ చంద్రుడి యొక్క నీడబడ్డ సూర్యుడి యొక్క నీడబడ్డ చంద్ర పుష్కరిణి లోతు కనపడుతుంది. సుమారుగా అది వచ్చేసి ఏడు తార్జడు మునిగే కోనేరు. ఇక్కడ ఉసిరి చెట్లు రెండు ఉన్నాయి. మనకి కార్తీక మాసంలో వనభోజనాలు విశేషంగా చేసిపోతారు. రెండు ఉసిరి చెట్లు ఉన్నాయి. ఇక్కడ ఒక శిలాశాసనం ఉంది. అది శిలాశాసనము గరుత్మంతుడు ఆంజనేయ స్వామి, తర్వాత సూర్యచంద్రులు ఉంటారు, దాని మీద ప్రతిష్ఠ చేసి ఉంటారు ఆ శిలాశాసనానికి. ఒకవేళ బయట ధ్వజస్తంభం అనేది పడిపోయినా కూడా స్వామివారి యొక్క పూజా కార్యక్రమం అంటే నిత్యం జరిగే ఆరగింపు, తర్వాత బలి విశేషాలు జరిగేదానికి కూడా ఎటువంటి ఆటంకం లేకుండా ఉండాలని చెప్పి ఆ స్వామివారి యొక్క సూర్యచంద్రులు దాని మీద ప్రతిష్ఠ చేసేసి శిలాశాసనం చేశారు. గర్భాలయంలో ఫస్ట్ బొడ్డు బండ అని చెప్పి విశేషంగా ఉంటుంది. ఆ బొడ్డు బండ పన్నెండు ద్విముఖ స్తంభాల మధ్యలో ఉంటుంది. నాలుగు స్తంభాలు ఒక సైడ్ ఉంటాయి, నాలుగు స్తంభాలు ఒక సైడ్ ఉంటాయి, మధ్యలో నాలుగు స్తంభాలు ఉంటాయి. మొత్తం పన్నెండు స్తంభాలు. ఆ పన్నెండు స్తంభాల మధ్యలో ఆ బొడ్డు బండ ఉంటుంది. ఆ బొడ్డు బండ మీద ఎవరిని ఎక్కనీయటం ప్రతినిత్యం కూడా బలిహరణం ఉంటుంది. దానికి ఒకటే పీఠం మీద స్వామివారు ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు. ఇక్కడ ఎవరెవరంటే ఆది వరాహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి, వేణుగోపాల స్వామి. స్వామివారి యొక్క ముఖం దక్షిణము, మనం చూసేది ఉత్తరముఖంగా ఉంటుంది. ఎందుకు ఉత్తరముఖంగా స్వామివారు ఉంటారంటే మన సంవత్సరానికి ఒక్కరోజే ఉత్తరముఖంగా ఉండేది, అంటే ముక్కోటి ఒక్కరోజే. కానీ ఇది నిత్యం ముక్కోటే స్వామివారిని ఏ రోజు దర్శనం చేసుకున్నా కూడా స్వామివారిని ముక్కోటిలాగానే, అంత విశేషమైన దేవాలయం. అలాగే స్వామివారి ఏకపీఠం మీద ముగ్గురు ఉన్నారు కాబట్టి మనం ఏదనుకున్నా కోరిక తీరడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఈ గుడి ఇంత డెవలప్మెంట్ అయిందంటే మొత్తం కూడా స్వామివారి అమ్మవారి యొక్క విశేషమైన, ఎందుకంటే స్వామివారి దక్షిణముఖంగా ఉంది కాబట్టి మనం ఏదనుకున్నా తీరడానికి కారణం అదే అనమాట. ఎందుకు తీరుతుంది అయ్యగారంటే మనకి స్వామివారి యొక్క ముఖము భూవరాహస్వామి. భూవరాహస్వామి ఏంటంటే మన భూ వివాదాలు కానీ, కోర్టు సమస్యలు కానీ, తర్వాత ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి కొంతమందికి, ఏంటంటే అన్నదమ్ముల పంచాయతీలు ఉంటాయి. ఇలాంటి పనులు ఏదైనా సరే భూవరాహస్వామి దగ్గర ఒకసారి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటే ఎటువంటి ఆటంకం లేకుండా. తర్వాత లక్ష్మీ నరసింహస్వామి. ఈ లక్ష్మీ నరసింహస్వామి ఏంటంటే రోగాలు, భయాలు, టెన్షన్లు ఏమైనా ఉంటే ఆ స్వామి వారు చూసుకుంటాడు. కాబట్టి లక్ష్మీ నరసింహస్వామి విశేషంగా ఆ లక్ష్మీ నరసింహస్వామి దండం పెట్టుకోవాలి. తర్వాత వేణుగోపాల స్వామి ఏంటంటే చిలిపి కృష్ణుడు అంటారు. చిలిపి కృష్ణుడు అంటే సంతానం లేకపోయినా, పెళ్లిళ్ళు కాకపోయినా, ఇతరితర ఇతి బాధలు ఏదైనా సరే మనం ఒకసారి చెప్పుకుంటే తీరుతాయంట. అట్లా ఏకపీఠం మీద ముగ్గురున్నారు. మనం ఏదైనా మనస్ఫూర్తిగా ఒకసారి అనుకుంటే తీరదు లేదు అంటుండదు. అంత గొప్ప దేవాలయం అండి. స్వామివారి పూజా కార్యక్రమాలు చేయడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం మేము ఇప్పటికీ. అన్నీ కూడా దాతల సహాయంతోనే చేస్తున్నాం. ఇప్పటికి కూడా ఎండోమెంట్ ఆఫీసర్లని, అలాగే ఆలయ కార్యనిర్వహణాధికారి గారిని, మరియు గుడికి సంబంధించిన చైర్మన్ గారు కూడా ఉన్నారు. దీనికి అందరూ కూడా దీన్ని పట్టించుకొని ఈ గుడిని కనుక డెవలప్మెంట్ చేస్తే చాలా పురాతనమైన దేవాలయం. ఇలాంటి దేవాలయాన్ని కనుక ఒకసారి మనకి సీఎం గారి దృష్టికి కానీ, లేకపోతే మన మంత్రుల దృష్టికి కానీ ఒకసారి తీసుకెళ్తే తొందరగా అనుకున్న పనులు అయిపోయి దీనికి విశేషంగా చాలా లాభదాయకంగా ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. వారు భూవరాహస్వామి, వరాహస్వామి, ఆ పక్కన భూదేవి అమ్మవారు. ఆ వరాహస్వామి తన యొక్క విశేషంగా వరాహస్వామి తన యొక్క పిరపులను తన తొడ మీద పెట్టుకున్నాడు. భూదేవి అమ్మవారిని భూమి మీద ఆనేయకుండా తన చేతిలో పెట్టుకున్నాడు. అంటే భూదేవి అమ్మవారిని ఎలాగైతే హిరణ్యకశిపుడు చాపలాగా చుట్టి అమ్మవారిని కింద నీళ్ళలో దాచిపెడతాడో అమాంతం పైకి వచ్చేటప్పుడు అలానే తీసుకున్నాడు అనమాట. విశేషంగా వరాహస్వామి, భూదేవి అమ్మవారు. వారు లక్ష్మీ నరసింహస్వామి.
వారు నృసింహస్వామి, ఆ పక్కన రాజ్యలక్ష్మి అమ్మవారు. నృసింహస్వామి, రాజ్యలక్ష్మి. చూడండి, వరాహస్వామి నరసింహస్వామి అతుక్కొని దగ్గరగా ఉంటారు, నల్లటి రూపంలో ఉంటారు. వారు శ్రీకృష్ణుడు వేణుగోపాల స్వామి. చూడండి, చిన్నగుండి ఎర్రగా ఉంటారు, రెడ్ కలర్లో. మనకి వరాహస్వామి నరసింహస్వామి నల్లటి రూపంలో ఉంటారు, వేణుగోపాల స్వామి మాత్రం ఎరుపు రంగులో ఉంటారు. ఒరిజినల్ స్వామి వారు అనమాట, సంతాన వేణుగోపాల స్వామి అనమాట ఇక్కడ. అందుకోసమే అందుకోసమే ఇక్కడ ఉత్సవ విగ్రహాలు వేణుగోపాల స్వామి, రుక్మిణి, సత్యభామ. వీరు శాల్మలీ కందమాత అంటే గోదాదేవి అమ్మవారు. వీరు చిన్న గోదాదేవి అమ్మవారు. విగ్రహాలలో చిన్న పెద్ద అని. వారి తండ్రి గారు పెరియాల వారు, వారు నమ్మాల వారు, తిరుమంగయాల వారు. వీరు పంచముఖ ఆంజనేయ స్వామి, లక్ష్మీ నరసింహస్వామి. మొత్తం ఇవి ఉత్సవ విగ్రహాలు విశేషంగా స్వామివారికి. ఏకపీఠం మీద దశావతారంలో మూడు అవతారాలు ఉండి స్వామివారి యొక్క ముఖం దక్షిణ ముఖంగా ఉంది. ఇది దక్షిణం అండి ఫేసింగ్, ఇది ఉత్తరం, తూర్పు ఇటు ఉంటుంది, పడమర ఇటు ఉంటుంది అనమాట. అందుకోసం ఇక్కడ రాగానే ఆడవారిని మగవారిని వేరు చేసే పూజ చేస్తాం విశేషంగా. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. నేను ఎంపీ లక్ష్మణరావు, కార్యనిర్వహణాధికారి. ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి చాలా పురాతన కాలమైన దేవస్థానము.
కొంచెం మా దేవాలయం గురించి కొంచెం చొరవ తీసుకోవాల్సిందిగా ఆలయ చైర్మన్గా ఎరగాని గురవయ్య గౌడు, మన మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పర్యాటక శాఖ నుంచి ఏదో ఒకటి చేయగలరని మనవి చేస్తున్నాం.